చూస్తూ ఉంటే మాకే చిత్రంగా ఉంది.
ఇందులో చిత్రమేమీ లేదు. మీ మొదటి ప్రశ్న ఏమిటి? అది సభలో తెలియజేయండి.
దేవుడు ఎక్కడ ఉన్నాడు? అదే మా మొదటి ప్రశ్న.
మహారాజా, ఈ పైడిగిన్నెలో ఏమున్నది?
బంగారు గిన్నె లోపల పాలు ఉన్నాయి.
ఈ పాలలోన ఏమేమున్నాయి?
పాలల్లో పెరుగు, వెన్న, చల్ల, నెయ్యి అన్నీ ఉన్నాయి.
ఆ నెయ్యి చల్లా అన్ని ఇందులోనే ఉన్నాయండి.
అదే అదే అందులోనే ఉన్నాయి.
ఆహా, కప్పదాటుగా చెప్పకండి. పాలల్లో నెయ్యి, చల్లా, వెన్న, పెరుగు ఎక్కడున్నాయో దేనికి దాన్నే చూపించండి చూద్దాం.
ఇదెక్కడి తెలివి తక్కువ ప్రశ్న. అవన్నీ అందులోనే అంతర్లీనంగా ఉంటాయి.
మరలాగే ఆ దేవుడు అంతటా అన్నిటా అంతర్లీనంగా ఉన్నాడు. ఇది బోధపడక తాతగారితో దేవుడు ఎక్కడున్నాడయ్యా అని ప్రశ్న వేశారు కదా, మరి ఇంతకన్నా జవాబు ఎలా చెప్పేది?
కళ్ళ ముందు నిలబడింది బాలికయా, లేక బాలిక రూపంలో వచ్చిన మా కులదైవమా, లేక దేవుని నాటకమా, నా జ్ఞాననేత్రాన్ని తెరిపించవచ్చిన అపర సరస్వతి అవతారమా?
నేను ఏ అవతారమూ కాను. మహారాజా, మహారాజా, మీ రెండో ప్రశ్న అడగచ్చు.
దేవుడు ఏ దిక్కుగా చూస్తున్నాడు చెప్పగలిగితే ఇదే నా రెండవ ప్రశ్నమ్మా.
ఇదేమిటి?
దీపం చెమ్మే,
ఈ సెమ్మెలో వెలుగుతూ ఉండేదేమిటి?
ఆరని దీపం.
ఈ దీపం ఏ దిక్కుగా వెలుగు వెదజల్లుతూ ఉన్నది మీరు చెప్పగలరా మరి?
ఎలా చెప్పమంటావు? ఈ సెమ్మిలో ఉన్న దీపం నాలుగు ప్రక్కలా వెదజల్లుతూనే ఉంటుంది వెలుగులు. అది ఏ దిశలో ప్రకాశిస్తున్నది అని అడిగితే దానికి బదులు చెప్పటం ఎవరితరం?
మరలాగే దేవుడు అన్ని దిక్కులా చూస్తూ ఉన్నాడండి. అది బోధపడక తాతయ్యతో దేవుడు ఏ దిక్కుగా చూస్తున్నాడయ్యా అని అడిగితే ఇంతకన్నా జవాబు ఎలా చెప్పేది?
ఈశ్వర, ఏలికిన శిష్యుణ్ణి చేసి బాలికకు గురుత్వమిచ్చి వినోదించాలా? ఈ చిన్నపిల్ల ఆకృతిలో నువ్వే సందేహాలకు జవాబులిస్తున్నట్టయితే నాలో నుండి ప్రశ్నలను వేసింది నువ్వే కదా. బాగుందయ్యా నీ వేడుక.
మహారాజా, మూడో ప్రశ్న కూడా సెలవేయండి, అప్పుడే వచ్చిన పని పూర్తవుతుంది.
లేదమ్మా, ఇంకెలాంటి ప్రశ్న అడిగే పని లేదు.
ఆహా, తప్పించుకోకండి, అది కూడా చెప్తేనే కాని నాకు నిద్ర పట్టదు.
తప్పకుండా.
మూడో ప్రశ్నకు సమాధానం తెలిసినాడే నిద్రిస్తున్న మా అజ్ఞాన హృదయం మేలుకుంటుంది. చిన్నారి పొన్నారిగా వచ్చి మహామహులు చెప్పలేని విషయాలు తెలుపుతున్నావి. ఇప్పుడు ఆ దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ సందేహమే మా చివరి ప్రశ్న.
రాజా, దీనికి నన్ను సరైన సమాధానం చెప్పమని అంటే ఒక్క గడియ నేను మహారాజుగాను తమరు సాధారణ పౌరునిగాను మారాలి. తమకిష్టమేనా?
మహదానందంగా ఎదురు చూస్తున్నది రత్నసింహాసనం. కులపాలిక, కొలువు తీర్చి మా కోరిక నెరవేర్చు తల్లి.
ఎవరక్కడ? భటులారా, ఈ మహారాజును చెరసాలకు పంపించండి. ఈ అమాత్యుని గెంటేయండి. ఇప్పుడు ఇక్కడున్న ప్రజలకు అన్నం పానీయం ఏమీ ఇవ్వకుండా పస్తులు పెట్టండి.
తల్లి, ఇదెక్కడి వేడుక?
వేడుక కాదు మహారాజా, ఇదే ఇప్పుడు ఆ దేవుడు ఏం చేస్తున్నాడన్న దానికి అర్థం. నన్ను మహారాజును చేసి తమన్ను ఒక పౌరుణ్ణి చేసి ఒక్క క్షణ కాలంలో దేవుడు ఈ విధంగా ఒక నాటకాన్ని ఆడించాడు. ఇప్పుడు అర్థమైందా దేవుడు ఏం చేస్తున్నాడు అన్నది?
తల్లి, ధర్మదేవత, తోడుగా నీడగా జ్ఞానానికి గురువుగా కాపాడు దైవముగా, తోడుగా నీడగా ఎదలోని వెలుగుగా నా అజ్ఞానాన్ని హరింపచేసిన కరుణానిధి, నీ పాదాలకు శిరస్సు వంచి ప్రార్థిస్తున్నానమ్మా. నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. దేవుడు అంతటా ఉన్నాడు, సకల చరాచరాల్లో నిండి ఉన్నాడనే మాట తెలియకపోయి కుర్రతనముగా ప్రశ్నలను అడిగేనమ్మా. అందుకు చిన్నారి పాపగా వచ్చి నా కళ్ళు తెరిపించావు. కులమాత, అహంభావం వదిలిపోయిందమ్మా, నా జీవితానికి వెలుగొచ్చింది. ఇక దేవుని కొలివే పరమార్థంగా భావించి రేయింబగళ్ళు దైవ స్మరణమే పరమావధిగా జీవిస్తాను. భగవంతుడా, అణువణువులో అంతర్లీనమయ్యున్నావనే సత్యం తెలుసుకున్నాను. ప్రపంచంలో ఉన్న శాస్త్రాలు బాగా పరిశీలిస్తే లోకమంతా నీ లీలా విలాసమయమని తెలుస్తుంది. వేదోద్ధారక, నన్ను రక్షించు. దేవా, నన్ను నీ సేవకునిగా స్వీకరించు. పుణ్యాత్ముడా,
మహారాజా, ఇప్పుడు శ్రీవారి మనస్సు పరిపక్వానికి వచ్చిందనుకుంటాను.
పూర్తిగా దేవుడు నాలోనూ ఉన్నాడు, మీలోనూ ఉన్నాడు అన్న విషయం బాగా బోధపడింది. ఇంకా లోగడన్న ప్రకారం నా జీవితాన్ని లోకేశుల సేవకు అర్పించబోతున్నా. ఆశీర్వదించండి.
మహారాజా, దేవుని సేవిస్తూ దేవునికే అంకితమైన దాసభక్తవరుల యొక్క పుణ్యచరిత్రలు భక్తితో పఠించండి. రాత్రిళ్ళు పగళ్ళు అన్ని వేళల్లో ఆ భక్తవరుల లీలలు పాడండి. దేశంలో ఆ సజ్జనుల ఉపదేశములన్నీ వ్యాప్తి చెయ్యండి.
మహాభాగా, దేవుని సేవ కన్నా భగవద్భక్తులు రాసిన దివ్య చరిత్రలు పఠించడం పాడటం అంత గొప్ప విశేషమా?
అవును రాజా, ఆ శివుడే దాసులకు దాసుడని, భక్తజన విధేయుడని లోగడ రుజువైన గాథలున్నాయి.
అలాంటప్పుడు ఆ దాసుల చరిత్రలే వేదాలుగా ఈ దాసుడు పఠించి పరవశమవుతాడు. ఎక్కడా భక్తి గ్రంథం?
ఇదిగో.
దివ్యమైన పాటలు, దాసుజనుల జీవితాలు. దీని పేరు మహాపురాణం. పుస్తకాన్ని రాసిన వ్యక్తి పేరు చంద్రశేఖర భాగవత. చంద్రశేఖర భాగవత, చంద్రశేఖర భాగవత.
చోళమండల పౌరులారా, నేడు శుభోదయం, సుదినం, మహోదయం. జనపాల చోళ చక్రవర్తి పాలనలో ప్రధాన అమాత్యునిగా పనిచేసిన చంద్రశేఖర భాగవతార్ మన తెలుగు సాహిత్యానికి ఎంతో సేవ చేసి ఆ సదాశివుని దాసులైన 63 భక్తుల జీవిత చరిత్రలను ఒకటిగా కూర్చి కావ్యానికి మహాపురాణం అని నామకరణం చేసి మన తాండవ నటరాజస్వామి సన్నిధిని జనుల సమక్షంలో కథాగానం చేసే ఏర్పాటు జరిగింది కనుక అందరూ విచ్చేసి ఆ కావ్యాన్ని విని దాన్ని రచించిన అమాత్య చంద్రశేఖర్ భాగవతారులను అభిమానించి ఆశీర్వదించ కోరుతున్నాం. ఇట్లు జనపాల చోళ చక్రవర్తి.
చంద్రశేఖర భాగవతార్, పండిత చంద్రశేఖర భాగవతార్, జనపాల చోళ చక్రవర్తి ప్రధానమంత్రి చంద్రశేఖర భాగవతార్, చోళ చక్రవర్తి, జయపాల చోళ చక్రవర్తి, చోళ మండలాధీశ్వరులు.
సకల కళలందు సర్వజ్ఞుడైన వాని పాద పద్మాలకే నా ప్రణామం, పాద పద్మాలకే నా ప్రణామం.
పార్వతీ హృదయాధినాథ, జగన్నాథ, ఆశ్రిత జన వరప్రదాత, నీ చరణములే ఈ దాసానుదాసునికి శరణమయ్యా. నన్ను ఆదరించి మన్నించి హితునిగా అమాత్యునిగా పెద్ద పదవి స్వీకరింపచేసిన జనపాల చోళ చక్రవర్తి వందనం. కవితారంగంలో ఎందరో పండితులుంటేను శివదాసుల లోకోత్తర చరిత్రలు రాసే అదృష్టం కొండంత మనసుతో నాకే అనుగ్రహించి ఈ చిరుపొత్తాన్ని ఈ దాసుని కృతిని స్వీకరించి దాన్ని ఈ నటరాజస్వామి సన్నిధానాన శాస్త్రజ్ఞుల సమక్షాన గానం చేసే అవకాశం ఇచ్చిన ప్రభుల చోళ మహాపతి, కృతిని స్వీకరించి ఈ సుదినాన అంబాసహితుడైన త్రయంబకుడు మోహనమూర్తిగా ఆడవలననే ఉద్దేశంతో ఈ మండపాన్ని బంగారంతో అలంకరించి భూలోక కుబేరుడని బిరుదు పొందిన చక్రవర్తి, నాలోని అణువణువూ మీకు కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నది.
చతుర్వేదాలు శోధించి తత్వజ్ఞానాన్ని సాధించి చతుషష్టి కళాకోవిదులని పేరు పొంది సభకేతించిన విజ్ఞానులకు పండితులకు శిరస్సు వంచి నమస్సులర్పిస్తూ ఉన్నాను. బంగారు గజ్జెలు కట్టిన మీ చరణాల మ్రోల శివద చరిత్రలు వర్ణించబోతున్నాను. ఆశీర్వదించండి.
ఎవరో దళాధిపతి గారా? దండాలు దళాధిపతి గారు రండి. ఇదేంటండి మీరు సూదిలే ఉండేవారే, పాపం ఊరిని ఉద్ధరించి దబ్బనంగా అయిపోయారా? కాళ్ళు చేతులు శూన్యం, పొట్ట ఒకటి ఘనంగా ఉంది.
ఏరా చిన్న, ఆ సిరికొలుపు చుక్కయ్య చేస్తున్న అన్యాయాన్ని అడిగి మీరు దారికి తెస్తారా, లేక ఊరి పెద్దగా పంచాయతీ చేసి పరిష్కారం చేయమంటారా?